నమస్తే అండి, నేను మీ Bhavani Kusumani. నేను బాగున్నాను, మీరు బాగున్నారు అనుకుంటున్నాను. అందరం బాగుండాలని ఆ భగవంతుడిని వేడుకుంటూ ఈరోజు కూడా కొన్ని మాటలు చెప్పుకుందాం. స్టోరీ అయితే చెప్పడం లేదండి, ఎందుకంటే నిన్న కామెంట్లో నాకు శశి అనే అమ్మాయి, శశి కుకింగ్ లాగ్స్ ఉంది, ఆ అమ్మాయి అమ్మ మీ స్టోరీ కోసం ఎదురు చూస్తున్నాను అన్నారు. నిజంగా నాకైతే ఆ అమ్మాయి ఆ మాట ఆ కామెంట్ అడిగినప్పుడు చాలా సంతోషం వేసిందండి. స్టోరీలే నాకు చెప్పడం ఇష్టం, ఎందుకంటే దాంట్లో నెగటివ్ కామెంట్స్ రావు. నాకు నెగటివ్ కామెంట్స్ అంటే ఇష్టం లేదు, కానీ మనకు వ్యూస్ రావాలంటే నెగటివ్ కామెంట్సే కావాలి. కానీ నాకు అలాంటి కామెంట్స్ అవసరం లేదు. జెన్యున్గా నేనేదో ఒక మంచి చెప్పాలనుకొని యూట్యూబ్లోకి వచ్చాను, జనాలకు పనికొచ్చే విషయాలు. ఇక నా నెగటివ్ కామెంట్స్ వచ్చి వాళ్ళ చేత నేను తిట్టించుకొని నేను వాళ్ళతో ఫైట్ చేయలేను, పోగా మనసు బాధ పెట్టుకునేదానికన్నా మానేయడమే బెటర్ యూట్యూబ్. ఎందుకంటే అంత మాటలు అనిపించుకునేదే లేదు. అది మొదటి నుంచి నాకు ఇష్టం లేదు. నేను ధైర్యంగా పోయి వాళ్ళతోటి గొడవ పెట్టుకునేంత ఇది లేదు ధైర్యం. అంటే అంత పిరికిదాన్నని కాదు నేను అనేది. బురద మీద రాయి వేయడం ఎందుకు? బురద మీద రాయి వేసి ఆ బురద మనం పైనబడి దాన్ని కడుక్కోవడం అంటే అవసరమా మనకి అంత పని? అందుకని మనం రాయి వేయకుండా పక్క నుంచి తప్పుకోపోవడమే మంచిది కదా. అందుకనే నేను నా నాకు యూట్యూబ్ మానుకోనన్నా మానుకుంటానేమో కానీ నెగటివ్ కామెంట్స్ కోసం అయితే పోను. నేను ఈ యూట్యూబ్ ద్వారా అయితే ఎవరు ఏమీ అంత సంపాదించే అంత లేదు. కాకపోతే ఏదో ఒక టైం పాస్ కోసంగా యూట్యూబ్ చేస్తున్నాము. ఇక దీంట్లో పనికొచ్చేదంటూ ఉంటే ఎవరికైనా కష్టంలో ఉన్నాము, పది రూపాయలు వచ్చినా చాలులే, ఏదో సంవత్సరానికి ఒకసారో లేకపోతే నెలకు ఒక వెయ్యో రెండు వేలో వచ్చినా చాలు అంటే మానిటైజేషన్ అయిపోయి డబ్బులు వస్తే చాలు అనుకునే వాళ్ళకి మాత్రమే. తర్వాత ప్రమోషన్స్కి పోతారు కదా, వాళ్ళకి బాగా యూజ్ అవుద్ది. ఇక ఏదంటే అది చెత్త అంతా చెప్పేసి వ్యూస్ తెచ్చుకుని ఇవన్నీ చేయాలంటే అంత వయసు కాదు, ఆ మనసు నాకు లేదు. కాబట్టి నేను ఇది ఎందుకు చెబుతున్నానంటే, ఇంతకుముందు ఒక పది రోజుల ముందు మనము కొంచెం చిరంజీవికి గిన్నీస్ రికార్డ్ అవార్డు వచ్చిందని ఈ యూట్యూబ్లో చెప్పుకోవడాలు, కా ఫంక్షన్లు చేసుకోవడం ఇవన్నీ చూస్తున్నాం కదా. ఇక మళ్ళా మనకి బాలయ్య బాబుకి అంటే బాలకృష్ణకి మళ్ళా ఆయనకి గిన్నీస్ రికార్డు అవార్డు వచ్చింది. ఇక దాని గురించి చలోక్తులు కొంతమంది వెటకారంగా యూట్యూబ్లో క్రియేటర్స్ అన్నమాట చెయ్యడం. ఎందుకంటే పులిని చూసి నక్క వాత పెట్టుకుందని ఇట్లా రకరకాలుగా, వాళ్ళ బావ సీఎం కదా, ఇంకెవరో మినిస్టర్ ఉన్నాడు వాళ్ళ ద్వారా వచ్చింది అని. వాళ్ళకి ఎట్లా వచ్చిందో ఏం వచ్చిందో వీళ్ళందరికీ ఎందుకు అనవసరం కదా. ఇప్పుడు వాళ్ళేమో బాగున్నారు, వాళ్ళు పార్టీలు చేసుకుంటున్నారు, ఫంక్షన్ చేసుకుంటున్నారు. చిరంజీవి పార్టీకి బాలయ్య పోయాడు, బాలయ్య ఫంక్షన్కి చిరంజీవి వచ్చారు, వాళ్ళు బాగున్నారు. ఈ మధ్యలో వీళ్ళు ఎందుకు ఇట్లా గెలుక్కుంటున్నారంటే ఈ వ్యూస్ కోసంగా. ఈ వ్యూస్ అంటే ఇప్పుడు బాలయ్య బాబుని తిట్టారనుకోండి చిరంజీవి ఫ్యాన్స్ వాళ్ళు, ఇక బాలయ్య బాబు వాళ్ళు మళ్ళీ వాళ్ళకి కౌంటర్ వేస్తారు. ఇట్లా ఒకరికొకరుగా వేసుకొని ఇక వీళ్ళకి you views పెంచడానికి ఈ ఫ్యాన్స్. ఇది ఇప్పుడు కాదండి, నేను చిన్నపిల్లప్పటి నుంచి చూస్తున్నాను. రామారావు, నాగేశ్వరరావు, శోభన్ బాబు, కృష్ణ వీళ్ళందరూ ఉన్నారు కదా కాంపిటీషన్లో. వీళ్ళేమో బాగా ఉన్నారు, ఆరోగ్యకరమైన జీవితం బాగా చేసుకుంటూ, అంటే ఒకరికొకరు వాళ్ళ ఫంక్షన్లకు పోవడం కానీ, ఒకరికొకరు హెల్ప్ చేసుకోవడం కానీ, ఇలాంటివన్నీ కూడా వాళ్ళేమో బాగున్నారు. మధ్యలో వీళ్ళు వానపాముల్లాగా వీళ్ళ మీద పడి కొట్టుకుంటుంటారు. ఇక వీళ్ళకి అప్పట్లో అంటే న్యూస్ పేపర్లు, ఇప్పుడంటే యూట్యూబ్ ఒకటి చిక్కింది కదా, అందుకని అందరికీ ఆయుధం అయిపోయింది అది. అంటే ఇరుగు పొరుగు తగువులు అవన్నీ పోయినాయి ఇప్పుడు ఈ రోజుల్లో. ఎందుకంటే ఆ ఇంటి మీద పడి ఈ ఇంటి మీద పడి ఆ వాటి కోసంగా వీటి కోసంగా మీ ఇంటి ముందు చెత్త పోసారంటే మా ఇంటి ముందు పోసారంటే అని గొడవలు పెట్టుకునేవాళ్ళు ఒకప్పుడు. ఇప్పుడు ఆ గొడవలు లేకుండా యూట్యూబ్లోనే కొట్టుకొని చేస్తున్నారు. ఇక కొంతమంది అయితే అపార్ట్మెంట్లు వాళ్ళలో గొడవలు అని చెప్పి అన్నారు. నేనైతే అపార్ట్మెంట్ గొడవలు అయితే మాకు ఊర్లో ఉన్నప్పుడు సొంత ఇల్లు, ఇక తిరుపతికి వచ్చిన తర్వాత ఇండిపెండెంట్ హౌస్లోనే ఉన్నాం మేము. అక్కడేం బాధ లేదు నాకు. హౌస్ ఓనర్స్ సూపర్గా మా పక్కనే ఉండేవాళ్ళు, వాళ్ళు మేము ఒకే ఇంటి వాళ్ళం లాగా ఉండేవాళ్ళం. ఇక హైదరాబాద్కు పోయాక అక్కడ కూడా ఇండిపెండెంట్ హౌసే. అక్కడ మూడేళ్ళు ఉన్నా కూడాను బాగుండింది, హ్యాపీగా, ఏ ప్రాబ్లం లేకుండా. ఆ తర్వాత బెంగళూరుకు వచ్చాక రెండు సంవత్సరాలు మాత్రమే మేము ఇండిపెండెంట్ హౌస్లో ఉండి, ఆ తర్వాత మా వారు పోయాక మేము అపార్ట్మెంట్కి వచ్చాం. ఈ అపార్ట్మెంట్ కల్చర్ పదమూడేళ్ళుగా జరుగుతున్నా కానీ మాకు ఏ బాధ రాలేదు. అంటే ఇక్కడ జనాలు మంచితనము లేకపోతే మేము సరిపెట్టు సర్దుకొని పోవడము అనేది మీరే అర్థం చేసుకోండి. ఎందుకంటే ఇక్కడ మాకు ఏం లేదు, మాకు పండగలు వచ్చినా పబ్బాలు వచ్చినా ఏది వచ్చినా కూడాను ఒకరికొకరు అందరం అనుకూలంగా అనుకొని మాట్లాడుకొని ఏ పచ్చాలు పొరపాట్లు ఏమి లేకుండా చాలా బాగుంటాం మేము. ఇక ఈ వీడియో చేస్తూ ఈరోజు చేస్తున్నాను కదా తెల్లవారుజామున, అంటే ఇప్పుడు మేము టెంపుల్కి వెళ్ళాలి, రెడీ అయ్యి నేను వీడియో చేస్తున్నాను మీకు. ఇక ఇక్కడ కాదు, నేలమంగళ అని చాలా దూరం ఉంటుంది అది.
అక్కడికి పోవాలి కాబట్టి నేను ముందే చేసుకుంటున్నాను. మా వాళ్ళు రెడీ అయ్యే లోపల ఒక వీడియో చేసేసుకొని మీకు పెట్టాలి కదా మధ్యాహ్నానికి అని చెప్పి చేస్తున్నాను. నిన్న నేను కొంచెం ఆర్తికి లేటుగా వెళ్ళాను. అప్పుడే అక్కడ పిల్లలు ఉన్నారు కదా, మా అబ్బాయితో పాటు ఫ్రెండ్స్, ఆడపిల్లలు కాదు మగపిల్లలు, నా కొడుకుల్లాగే అందరు చాలామంది అయిపోయారండి ఇప్పుడు కొడుకులు. ఇక కూతుర్లు అంటే యూట్యూబ్లో బోల్డ్ మంది ఉన్నారు, ఇక్కడేమో కోడళ్ళు ఉన్నారు, కొడుకులు కోడళ్ళు. యూట్యూబ్లో అయితే కూతుర్లు చాలామంది ఉన్నారు. ఇక వాళ్ళైతే ఎవరు వచ్చారు, కొత్త ఆమె వచ్చారు మన అపార్ట్మెంట్కి అని నాతో తమాషాలు పడుతున్నారు. నేను చెప్పాను ఈ మధ్య చేరాం మేము కొత్తగా అని చెప్పి అన్నా నేను. అట్లా తమాషా తమాషాగా మేము తమాషాలు పడతా బాగా, అంటే సొంతంగా తల్లిలాగా చూసుకుంటా పిల్లలు కూడా ఉంటారు కాబట్టి. మరి వయసులో ఉన్న వాళ్ళు ఇక్కడ అంత ఏకిరి పోకిరిగా ఎవ్వరు ఉండేవాళ్ళు లేరండి. ఎవ్వరు కూడాను జెన్యున్గానే ఎవరి పనులు వాళ్ళు చేసుకుంటూ పోతుంటారు, కనిపించినప్పుడు మాట్లాడుకుంటారు. అంటే ఏదైనా కూడా అతిగా ఉండకూడదండి. ప్రతి ఒక్కటి పూసుకోవడం రాసుకోవడం అవన్నీ ఉండకూడదు. ఎంతవరకు అంటే అంతవరకు ఉంటే ఎవ్వరికి ఏ గొడవలు రావు అని నేను అనుకుంటున్నాను. అందుకని వాళ్ళు చెప్పారు వీళ్ళు చెప్పారని మనం ఒకరి మీద ఒకరు దుమ్మెత్తి పోసుకుంటే మనకే కదా. అందుకని ఆ దుమ్ము నెత్తిన పెట్ పడితే అది దిల్లించుకోవాలంటే చాలా కష్టం అని అని చెప్పని నేను చెప్తున్నాను. అట్లాగే ఆంజనేయ గారు చెప్తున్నారు, ఎవరో ఏదో అన్నారని చాలా బాధపడిపోతాను నేను వీడియో చేస్తే. అప్పుడు నేను అన్నా, ఇప్పుడు దాకా నేను ఆమెని ధైర్యంగా ఉంటుంది అనుకుంటున్నాను. ఎవరో దారిని పోయేవాళ్ళు ఏదన్నా మాటలు మాట్లాడారు, దారిని పోయేవాళ్ళు కాదు, మన చుట్టాలు మాట్లాడినా కూడాను ఇప్పట్లో అది తుడిచేసుకొని don't care అని ఆ పక్క తలబెట్టి కూడా పడుకోకూడదు అనేవాళ్ళు పెద్దవాళ్ళు. అంటే మనకి అవసరం లేని వాళ్ళని గురించి అస్సలు ఆలోచించకూడదు ఎక్కడ కూడాను అనుకోవాలి. ఇక మన చెవుకు పడిందంటే అసలు పట్టించుకోబడలేదు, వాళ్ళని చచ్చిపోయిన వాళ్ళతో సమానంగా తీసి అవతల పడేసేస్తే సరిపోద్ది. కానీ బాధపడాల్సిన పని ఏంటి? మనం ఒకరిని అనకుండా మనల్ని ఎవరన్నా అన్నారు అంటే వాళ్ళ విజ్ఞతకే వాళ్ళని వదిలేసేసేయాలి, అంతేగాని ఎందుకు బాధపడాలి? ఇక నా కామెంట్స్ అయితే ఈరోజు నాకు ఈ ఇంటర్వ్యూలు వీళ్ళు చిరంజీవి బాలకృష్ణ వాళ్ళు వీళ్ళేమో హ్యాపీగా ఉండి, నేను ఇందిరా సినిమా తీయడానికి కూడా ఇన్స్పిరేషను బాలయ్య బాబే అని చిరంజీవి చెబుతున్నాడు. ఎందుకంటే సమరసింహారెడ్డి చూసి ఇలాంటి ఫ్యాక్షన్ సినిమాలు ఇది కూడా నేను చేసి సక్సెస్ అయ్యాను అనని ఆయన ఎంతో గర్వంగా చెప్తున్నారు చిరంజీవి గారు. ఇప్పుడు నేను ఈ సమరసింహారెడ్డి, ఇంద్రసేనారెడ్డి, ఇంద్ర సినిమాలు ఈ రెండు కలిపినట్టుగా మేమిద్దరం ఒకే సినిమాలు చేస్తే ఎలా ఉంటుంది, ఎవరున్నారు మీకే ఇస్తున్నాను ఆప్షన్ అని ఆ డైరెక్టర్లకి వేశారనమాట చిరంజీవి. అంటే బోయపాటి సీను రెడీగా ఉన్నట్టున్నాడు అని అంటున్నాడు. అట్లాంటి సినిమాలు ఆయనే కదా తీసేది. అందుకని అంటే అంత ఆరోగ్యకరంగా ఉన్నాయి వాళ్ళ మాటలు. ఒకరికొకరు ఒకరిని ఒకరు పొగుడుకోవడం కానీ, చిరంజీవిని బాలకృష్ణ పొగడడం, బాలకృష్ణ చిరంజీవి, వీళ్ళకి లేని బాధ వీళ్ళెందుకు, వీళ్ళ మధ్యలో వీళ్ళకెందుకు వచ్చింది క్రియేటర్స్కి అని నాకు బాధేసింది. ఇక యూట్యూబ్ దొరికింది కదా అని ఒకరికొకరు తిట్టుకోవడాలు, గొడవలు, ఇక రచ్చలు, చంపుకోవడాలు, ఎవరితోనో వెళ్ళిపోవడాలు, ఈ ఘోరాలు తప్పితే మంచి మాటలు ఎక్కడన్నా వినిపిస్తున్నాయా? పోనీ దేవుడి మాటలు వింటున్నారా? వ్యూస్ చూడండి మీరు ఎవరైనా కూడా మంచి మాటలకి వ్యూసే లేవు అసలు ఇప్పట్లో. ఇక మంచి చెప్పేవాళ్ళు కూడా ఏం చేశారు, వ్యూస్ రావటం లేదని దేవుడి మాటలు భక్తి మాటలు చెప్పేవాళ్ళు అక్కడ వాళ్ళు ఇట్టబోయారంటే, ఇక్కడ వీళ్ళు ఇట్టబోయారంటే, ఇంకొక అమ్మాయి అట్ట వెళ్ళిపోయిందంటే ఇక వీళ్ళు కూడాను. దేవుడి మాటలు చెప్పేవాళ్ళు దేవుడి విషయాలే చెప్పాలి కానీ ఎక్కడెక్కడో పురాణాలు, భూత పురాణాలన్నీ చెప్తే ఎట్లా? అందుకని ఇక వాళ్ళు కూడాను సగటు మనుషుల్లాగే అయిపోయారు దేవుడి విషయాలు చెప్పేవాళ్ళు. అంత మంచి మాటలతోటి దేవుడి విషయాలు, అమ్మవారి విషయాలు చెప్పేవాళ్ళు ఇలాంటి విషయాలు చెప్పడం అవసరమా భక్తి పేరుతోటి? ఇది ఇట్లాగా కొన్ని కొన్ని విషయాల్లో నాకు యూట్యూబ్లో విషయాలు చూడాలంటేనే ఇష్టపడట్లేదు. ఏదో సంతోషంగా కామెడీగా ఏదన్నా సం ఉత్సాహంగా ఉండే విషయాలు వినాలి కానీ, మంచి మాటలు వినాలి కానీ, ఎప్పుడు చూసినా ఈ గొడవలేంటి, చంపుకోవడాలేంటి, ఎక్కడ ఎప్పుడూ ఉన్నాయండి ఫ్యాక్షన్ అనేది. ఇప్పుడు మేము చిన్నపిల్లలు అప్పుడైతే ఎన్నో ఘోరాలు చూస్తున్నాం, వినున్నాం, చూడలేదు, వినున్నాం పేపర్లు, ఇక్కడ వాళ్ళు చంపుకున్నారంటే అక్కడ వీళ్ళు చంపుకున్నారంటే అని. అంతేగాని ఇప్పుడు యూట్యూబ్ తెరిస్తే ఎక్కడ పట్టినా ఇట్లా నేరాలు, ఘోరాలు, ఇక ఒకరినొకరు తిట్టుకోవడాలు, ఇవే మాటలు. ఇక ఇలాంటివన్నీ చూడాలంటే కూడా మనసుకి, ఆ మనసు కూడా ఓర్చుకోవాలి కదా. అందుకని చెప్తున్నాను, ఈ స్టోరీ చెప్పుకోవడమే మంచిది అనుకుంటున్నాను. నాకైతే నెగటివ్ కామెంట్స్ అవసరం లేదు, నాకు వ్యూస్ అవసరం లేదు, మానుకొనైనా మానుకుంటాను. కానీ ఇక కామెంట్స్ పెడితే నిన్న మొన్న ఈ రెండు రోజులు నా వల్ల కాలేదండి, స్టిక్ అవ్వట్లేదు. ఎవరి వాళ్ళు బాధపడుతున్నారు, వాళ్ళు వేరే ఛానల్కి పోయి చెప్పుకుంటున్నారు భవానీ గారికి కామెంట్ పెడుతుంటే స్టిక్ అవ్వట్లేదని. నిజంగా నిన్నైతే ప్రమీల ఛానల్ అయితే పాయసం చేసింది అమ్మాయి, కుడుములు చేసింది, ఏమంటారు పరమాన్నం చేసింది, పాలల్లోనే ఉడికించి పరమాన్నం చేసింది ప్రమీల. నిన్న కామెంట్ పెట్టాను, ఈరోజు పోయి ఈరోజు వీడియోకి పెట్టబోతే అది స్టిక్ అవ్వట్లేదు. ఇంతకీ నిన్నటిదన్నా స్టిక్ అయిందా లేదా అని చూస్తే నిన్నటిది లేదు. ఇక వీళ్ళంతా అపార్థం చేసుకుంటారు కదా నన్ను, ఈ అపార్థాలు ఇవన్నీ ఎందుకు? అసలు కామెంట్సే పెట్టకపోతే పోయే, ఇష్టమైతే వీడియో చూస్తారు, కష్టమైతే మానేస్తారు. నా మనసుకే నాకు బాధేసింది, ఎందుకంటే అయ్యో చూసి కూడా నువ్వు ఈ కామెంట్ స్టిక్ అవ్వకపోతే ఇప్పుడు ఆమె భాగ్య గారు బాధపడినట్టే నేను బాధపడాల్సి వచ్చింది. ఇట్లాగే లక్ష్మి కూడా నెల్లూరు లక్ష్మి ఉంది కదా, ఆ అమ్మాయి కూడా సిస్టర్ మీకు ఇంత పెద్ద పెట్టాను నేను కామెంటు, కానీ నా కామెంట్ కనిపించట్లేదు అని. పర్వాలేదు లక్ష్మి వదిలేసేయ్యి అని అంటే ఆ అమ్మాయి ఎలా వదలద్ది, జెన్యున్గా ఉండేవాళ్ళకి చాలా బాధ అండి కామెంట్ స్టిక్ అవ్వకపోతే, వదిలేసేయమని చెప్పని అనడానికి లేదు. గంగక్క ఉంది కదా, ఆ గంగక్కకైతే నిన్నటి నుంచి కామెంట్స్ పెడుతున్నాను రీల్స్కి. వాళ్ళ మనవడు వినాయక చవితి సందర్భంగా మనకి వినాయక చవితి శుభాకాంక్షలు పెట్టాడు చెప్పారు కదా, ఆ చెప్పిన రోజు నుంచి కూడా నేను చూస్తానే ఉన్నాను, స్టిక్ అవ్వట్లేదు. ఆ రోజు నుంచి కూడా స్టిక్ అవ్వట్లేదు. ఎవరో లక్కీగా ఒకరు ఇద్దరికి మాత్రం స్టిక్ అవుతున్నాయి, ఎందుకనో మరి అర్థం కాలేదు. ఇక లాస్ట్కి రాత్రి ఏం చేశానంటే రీసెట్ చేసేసాను ఫోన్ని. రీసెట్ చేసి ఒక ఫైవ్ మినిట్స్ ఆగి తర్వాత స్టార్ట్ చేసుకొని అప్పుడు కామెంట్స్ పెడితే అప్పుడు స్టిక్ అవుతున్నాయి. అంటే నాది చచ్చిపోతుంది ఫ్యాను, ఫోను. ఈ ఫోను చచ్చిపోతూ దాన్ని నా వల్ల కాదు బాబోయ్ అంటుంది నా అలాగే అది. అందుకని ఈ విషయాలన్నీ చెప్తున్నాను, మీరు కామెంట్స్ స్టిక్ అవ్వకపోయినా వదిలేసేయండి. మీరేంటో ఏ నా నేనేంటో మీకు తెలియదా, అందుకని తే నాకు ఎవరు పూర్తిగా చూసి కామెంట్ పెడుతున్నారు, ఎవరు చూడకుండా పెడుతున్నారు, ఈ విషయాలు కూడా నాకు తెలుసు కాబట్టి ఇక ఈ విషయాలన్నీ చెప్పడానికే నేను ఈ వీడియో అంతా చేస్తున్నాను నేను. ఎందుకంటే ఈరోజు ఏ స్టోరీ లేదండి, ఇదే సోది. ఎందుకంటే మీరెంత బాధపడుతున్నారు కామెంట్ పెట్టి కూడా అయ్యో స్టిక్ అవ్వలేదే అని. ఎందుకంటే హార్ట్ఫుల్గా పెడుతున్నారు కామెంట్, ఒక ముక్కతో పెట్టేయడం లేదు, ఎందుకో నన్ను ఓన్ చేసేసుకొని పెడుతున్నారు కదా. అలాంటప్పుడు మనకి వాళ్ళకి కూడా బాధ ఉంటుంది, అయ్యో చూడలేదే భవానీ గారు అని. కాబట్టి నేను ఈ అన్నీ కూడాను మీరు ఆలోచించబడలేదు, నాకు మీరేంటో మీ కామెంట్ ఏంటో అన్నీ అర్థమవుతాయి కాబట్టి బాధపడబడలేదు. భాగ్య గారికి ముఖ్యంగా కామెంట్ ఎవరు స్టిక్ అవ్వలేదని బాధపడుతున్నారు వాళ్ళందరూ చెప్తున్నాను. ఇక ఈరోజైతే పితృస్తుతి చెప్పారు కదా, పితృదేవతల స్తుతి ఇంద్ర గారు నిన్న రాత్రి, అది కామెంట్ పెట్టి రెండోసారి మళ్ళా పోయి చూసి వచ్చాను. అయ్యో ఇదన్నా స్టిక్ అయ్యారు లేదు, అసలే వాళ్ళు పెట్టక పెట్టక ఇంద్ర గారు ఒక వారంకో పది రోజులకో పెడతారు, పెడితే ఆ దానికి కూడా నేను కామెంట్ పెట్టలేకపోతే ఎట్లా, అందుకని కామెంట్ పెట్టి మళ్ళా పోయి చూసి వచ్చాను. కామెంట్ వచ్చింది, ఉన్నింది. అప్పుడు దేవుడా నన్ను కరుణించావు అనుకొని నేను హ్యాపీగా ఫీల్ అయ్యాను. నిజంగా ఇట్లాగుంటుందండి, మనం జెన్యున్గా ఉన్నప్పుడు చాలా ఓర్చుకోలేం, మనం అన్నీ కేర్లెస్గా తీసుకోలేం, అన్నీ పట్టించుకుంటాం. ఇక రోజు మా ఇంట్లో పండగ లా వాతావరణం సృష్టించుకుని నేను వీడియోలు పెట్టాలంటే అవ్వదు కాబట్టి మీకైతే వీడియో నిన్న నచ్చిందని నేను అనుకుంటున్నాను. అందరినీ మా వాళ్ళని ఒక్కసారిగా అట్లా చూపించాను. ఎందుకంటే ఎప్పుడు వీడియోలోకి రారు కదా వాళ్ళు, నేను చేయడం ఇష్టం లేనప్పుడు ఇంక వాళ్ళు ఏం వస్తారు, అందుకని నేను వాళ్ళని అడగను, చేయను. నిన్న ఏదో కాస్త నేను చేశాను, కానీ నాకు పది మందికైనా సరే వండి పెట్టగలిగే శక్తి అయితే దేవుడిచ్చాడు. దానికి సంతోషపడుతున్నాను. ఆ భగవంతుడికి ఎంతో కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాను. ఎందుకంటే ఎవరు ఇంటికి వచ్చినా కూడాను ఓపికగా చేస్తాను, వంట చేసి వాళ్ళకి మనస్ఫూర్తిగా పెట్టగలుగుతున్నాను అనే ఒక తృప్తి ఉంది నాకు. ఎప్పటిదాకా భగవంతుడు ఇచ్చాడు అది. ఇది ఇప్పుడు కాదండి, పెళ్ళైనప్పటి నుంచి కూడా నేను నా ఇంటికి ఎవరు ఏ టైంలో వచ్చినా కూడా నేను అప్పటికప్పుడు పది నిమిషాల్లో చేసి పెట్టగలను వంట, అంటే అంత తొందరగా చేయగలను. ఇక మీరు నిన్న నేను చేసిన వంటలు చూసుంటారు కదా, అవన్నీ కూడా నేను అంతా ఒక గంటలో చేసేసాను. నా మైండ్లో అంటే వేసుకుంటాను లెక్కలు, ఇది ఇట్లా చేయాలి, ఇది ఇట్లా చేయాలి, ఈ టైంకి ఇది చేసేసేయాలి అని. అందుకని నేను టకటకా చేసేస్తాను వంట వరకు. ఇది ఒక్కటే నాకు ఇచ్చిన వరం దేవుడు. తొందరగా వంట చేయడము, తృప్తిగా వాళ్ళకి పెట్టడము, వాళ్ళకి నచ్చడము, నా వంటలు నచ్చడం, ఇవన్నీ కూడా నాకు సంతోషమైన విషయాలు కాబట్టి మీకు చెప్పుకుంటున్నాను. నా ఫ్యామిలీగా మిమ్మల్ని అందరినీ ఓన్ చేసేసుకున్నందుకు చెప్తున్నాను. ఎందుకంటే నాకు ఇక్కడ తోచి తోచకుండా ఒంటరి జీవితం అంటే నా పిల్లలు జాబులకు వెళ్ళిపోతారు, ఒక్కదాన్నే ఇంట్లో ఉంటాను. నా పనేదో నేను చేసుకొని ఖాళీ సమయంలో ఏదో ఆలోచించుకుంటూ బాధలో వైరాగ్యంలో ఉండేదానికన్నా ఇట్లా నలుగురితోటి ఉండడం మంచిది కదా, ఫోన్లు చేసి వాళ్ళని వీళ్ళని డిస్టర్బ్ చేయడం ఎందుకు అని ఒక వీడియో చేసుకొని మీకు పెడుతుంటాను. నా మాటలు నచ్చి మీరు కామెంట్ పెడుతుంటారు, నచ్చిన వాళ్ళు కామెంట్ పెడుతుంటారు. కాబట్టి ఈ విషయాలన్నీ తెలుపుతున్నాను. ఇక చాలామంది ఈ వీడియోలు కూడాను కొన్ని చూసుకొని పెట్టండి. ఒక ట్వంటీ ఫైవ్ కే ఉన్న తర్వాత three and half lakh four lakhs ఉన్న, ఒక థౌజండ్ లోపల సబ్స్క్రైబర్స్ ఉన్నా అందరూ ఒకేలాగా చేస్తున్నారు. కానీ ఏ టైంలో ఏమవుద్దో అది చూసుకొని చేయండి. కొంతమంది టీవీలు ఆన్ చేసేసి ఆ టీవీ కూడా కనిపించకూడదు. నేను మీరు చూశారు కదా, మా ఇంట్లో అంత ఫంక్షన్ జరుగుతున్న టీవీ పెట్టలేదు మేము, టీవీ బొమ్మలు కూడా కనిపించకూడదు. ఇక పెద్ద ఛానల్స్ వాళ్ళు పెట్టారు కదా అని మీరు వాళ్ళని వాళ్ళ ఛానల్ పోలేదే అనుకోకండి. ఒక టైం వచ్చిందంటే అది కూడా పోద్దేమో చెప్పలేం కదా. యూట్యూబ్ వాళ్ళు ఎవరెవరిని ఏర్పడేయాలా అని రెడీగా ఉన్నారు కాబట్టి మీ జాగ్రత్తలో మీరుండండి. ఇక ఈ రోజుకైతే నా వీడియో ఇంతేనండి. ఇంకా ఎక్కువ చెప్పానంటే మీకు బోరు కొట్టద్ది. మళ్ళీ ఒక వీడియోతో మీ ముందుకు వస్తాను. ఉంటానండి.